ప్రతి శుభకార్యంలోనూ మరియు ప్రతి పండగలోనూ మనం ముందుగా పూజించేది మాత్రం వినాయకుడిని. ఎందుకు అంటే మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం ఇది. ఏ పండగ చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఏ వ్రతం చేసినా సరే ఫస్ట్ మనం వినాయకుడిని పూజించిన తర్వాతే అన్ని పనులను ప్రారంభిస్తాం. అయితే ఇంట్లో వాస్తు దోషం కనుక ఎలాంటిది ఉన్నా, మీకు ఉన్నట్టు అనిపించినా అది ఎలాగా తొలగించుకోవాలి అని ఆలోచించినా ఈ చిన్న పరిహారంతో మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాన్ని తొలగించుకోవచ్చు. అయితే అవేంటో ఇప్పుడు చూద్దాం. మీ ఇంట్లో కనుక మీకు వాస్తు యొక్క దోషం ఉంది అనిపిస్తే మీ ఇంటి లోపలి భాగంగా అలాగే బయట భాగంన వినాయకుని యొక్క విగ్రహం లేదా ఫోటోని మీ ఇంట్లో అంటించాలి. అయితే వినాయకుడిని మీకు మెయిన్ డోర్కి కుడివైపున వినాయకుని యొక్క పోస్టర్ను అంటించాలి. ఇంకా ఆ లోపలి పోస్టర్తో కలిసేలా వెనుక భాగంలో అంటే ఇంటి లోపల బయట కలిసే విధంగా మీరు ఆ విగ్రహం లేదా ఫోటోని అంటించాలి. అలా కలిసే విధంగా అంటిస్తేనే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇంకా మంచి మంచి పరిహారాలు ఇప్పుడు చూద్దాం. budhavaram రోజు ఇలాంటి పరిహారాలు చేస్తే మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా ఇంకా అప్పులతో బాధపడుతున్న అవన్నీ తొలగిపోతాయి. అయితే ఇప్పుడు ఆ పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. మీరు అధిక అప్పుతో గనుక బాధపడుతున్నట్టు అయితే, మీ appulu తీరుతలేవని బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేంటి అంటే మీరు 5 నుంచి 7 బుధవారాల్లో ఉడకబెట్టిన పెసర్లు, అవి కూడా కప్పు నిండా ఉడకబెట్టిన పెసర్లు, అందులో కొంచెం నెయ్యి, కొంచెం పంచదార కలిపి ఆవుకు తినిపించినట్టయితే మీ అప్పుల బాధలు తొలగిపోయి మీరు సంతోషంగా ఉండగలరు. మీరు ఏదైనా శుభకార్యం చేయబోతున్నట్టు అయితే లేదా అతి ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నట్టు అయితే మీ నుదుటిపైన వెర్మీలియం యొక్క తిలకాన్ని ధరించండి. వెర్మీలియం తిలకాన్ని మీ నుదుటిపైన ధరించి ఆకుపచ్చ రంగు దుస్తులను వేసుకొని బయటకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఆకుపచ్చ రంగు వస్తువులు అంటే బట్టలు లేకపోయినట్టు అయితే ఆకుపచ్చ రంగుకు సంబంధించిన వస్తువులు లేదా చిన్న కర్చీఫ్ లాంటివి ఏవైనా మీ పర్సులో లేదా మీ జేబులో పెట్టుకొని బయలుదేరండి. ఇక మీ పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది. ఇక తప్పకుండా మీరు అనుకున్న పని అలాగే శుభకార్యాలకు కూడా విజయవంతం చేయగలుగుతారు.
ఇంకా మీరు ఆర్థికంగా కుదుటపడాలి, డబ్బులు మీ ఇంట్లో నిలవాలి, ఆర్థికంగా మీరు బాగుండాలి అని అంటే అలా అనుకుంటే కనుక ఆవుకి budhavaram రోజున ప్రతి budhavaram 5 లేదా 7 వారాలు ప్రతి budhavaram roju ఆవుకి పచ్చి గడ్డిని తినిపించండి. ఇలా తినిపించడం ద్వారా మీ పనుల్లో విజయం కలగడంతో పాటు మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండగలుగుతారు. ఇంకా మీ ఇంటికి పచ్చ నోట్లు తప్పకుండా క్యూ కడతాయి. అందుకని ప్రతి బుధవారాలు 5 నుండి 7 వారాలు తప్పనిసరిగా ఆవుకి పచ్చి గడ్డిని తినిపించండి. ఇలా తినిపిస్తే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఇంకా అన్నీ కలిసి వస్తాయి. ప్రతి పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది. ఇంకా మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Have a very nice day.